ప్లాట్ఫామ్ ఒక ఎకరం దగ్గర ఒక అరెకరం దగ్గర గొడవపడ్డాడు హైకోర్టు దాకా ఎందుకు వెళ్తాడు?
హ్మ్.
ముందు ఇక్కడ డిస్ప్యూట్ క్లియర్ అయిపోతే ఓకే, ఇక్కడ కాదన్నప్పుడు కోర్టు.
హ్మ్. హ్మ్.
అసలు ఒక భూ వివాదం వచ్చాక అక్కడితో ముగించుకునేవాడు ఎంతమంది?
హ్మ్. అవును. అవును.
ప్రాక్టికల్గా అన్ని కోర్టులు టచ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ భూమి మీద ఎంత సంపాదన వస్తుందో అంత లాయర్లకే పోద్ది.
అవును. అంతే కదా! హ్మ్.
అదే కావాలని లాయర్లు కోరుకుంటారు.
హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళ గోల ఇది నడుస్తూనే
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన కేంద్రం మొదటి నుంచి చెప్తుంది భూ పరిరక్షణ హక్కు చట్టానికి సంబంధించి ఇదే దీన్నే. కేంద్రం కూడా వెనక్కి తగ్గుతుందా నిజంగా అన్ని రాష్ట్రాలు ఇలాగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే అమలు చేయకపోతే?
చట్టాలు చేస్తారు, కొత్తగా తీసుకొస్తారు. అది కేంద్రం ఇచ్చింది, ముసాయిదా ఇచ్చింది.
అంటే అమెండ్మెంట్స్ మళ్ళీ దాంట్లో ఉంటాయా?
ఆ ముసాయిదాని బేస్ చేసుకుని అన్ని రాష్ట్రాలు చట్టం చేయాలి.
హ్మ్. హ్మ్.
అవి ఒక్కొక్క రాష్ట్రం ఇప్పుడు ఎలక్షన్స్ ముందే కదా, నెక్స్ట్ చేసుకుంటారు.
హ్మ్. అంటే మళ్ళీ చట్టంలో ఏమైనా సవరణలు చేస్తుందా కేంద్రం? చేసే అవకాశం ఉంటుందా?
వాళ్ళు ఏం చెయ్యరు, వాళ్ళు ముసాయిదా ఇచ్చేసారు, ఇట్ట ఉండాలయ్యా అని ఒక ఇది చేశారు.
వాళ్ళు ఏం చేయరా? హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కుట్టు ఎలా ఉండాలో చెప్పారు.
హ్మ్.
ప్యాంటు షర్ట్ అంటే ఫార్మల్స్గా ఉండాలి, లేకపోతే బ్లేజర్ లాగా ఉండాలి, ఇట్లా అని వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కుట్టుకోవడం మన ఇష్టం.
హ్మ్.
దాంట్లో జేబు ఒకటి ఉండాలా, రెండు ఉండాలా, మూడు ఉండాలా అనేది మన ఇష్టం, అంతే.
మోడల్ ఆఫ్ స్టిచ్చింగ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ చట్టంలో ఏమన్నా, ఇప్పుడు నాకు తెలిసి మళ్ళీ వీళ్ళు చేస్తారా చట్టం చేసేటప్పుడు?
అవునా? హుహు. హ్మ్.